హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఏంటండి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. గ్రేవీతో mutton కర్రీ చాలా చాలా బాగుంటుందన్నమాట. రైస్లోకి కానీ, చపాతీల్లోకి కానీ, నాన్స్లోకి కానీ, దేనిలో అయినా కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ ఇది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మటన్ చాలా చక్కగా కుక్ అయిపోతుంది. నేను చెప్పిన పద్ధతిలో మీరు కూడా చేసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని టిప్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. దీనికోసం నేను ఒక కిలో మంచిగా మటన్ తీసుకున్నానండి. రెండు మూడు సార్లు బాగా వాష్ చేసిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, టూ స్పూన్స్ ఉప్పు వేసాను. కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసి, అల్లం వెల్లుల్లి paste one and half spoon వేసుకున్నాను. బాగా మిక్స్ చేయాలి ఇప్పుడు చేత్తో. ఈ మసాలాలన్నీ కూడా ఈ మటన్కి పట్టేలాగా బాగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక ఫ్రెష్ క్రీమ్ ఉంటే తీసుకోండి, లేదంటే ఈ గరిటెతో రెండు గరిటెల పెరుగు వేస్తున్నాను నేను. ఈ పెరుగు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇవన్నీ కూడా ఈ మటన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసిన ఈ మటన్ని పైన మూత పెట్టి ఒక వన్ అవర్ పాటు నాననివ్వాలి. ఈలోపు మరొక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి రెండు స్పూన్ల వరకు ధనియాలు వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అలాగే మిరియాలు ఒక స్పూన్ వేసాను. ఒక మూడు నాలుగు ఇలాచీ వేసుకోవాలి. చెక్క ఒక రెండు వేసాను. లవంగాలు నాలుగైదు వేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా వేయించుకోవాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకుని మరొక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. కొంచెం ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే గసగసాలు మాడిపోతాయి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడి మీద ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసిన పెద్ద సైజు ఆనియన్స్ రెండు తీసుకొని ఆ పీసెస్ వేసేసాను. పెద్ద సైజువి రెండు ఆనియన్స్ వేసానండి. ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. చూడండి, ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఒక పదిహేను వరకు జీడిపప్పు వేసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. జీడిపప్పు వేసుకుంటే గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఈ మిశ్రమాలన్నీ పూర్తిగా చల్లారాలి. అందుకని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను నేను. అదే ప్యాన్లోకి ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. కిలో మటన్ తీసుకున్నాం కాబట్టి త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుందండి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత ఈ మటన్ ఉంది కదా, వన్ అవర్ పాటు మనం నానబెట్టుకున్న ఈ మటన్ని ఇందులో వేసేయాలి.
పూర్తిగా పెరుగుతో పాటు మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మెల్లగా మటన్ అంతా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మటన్ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం పౌడర్ చేసేసుకోవాలండి. ధనియాలు అన్నీ ఉన్నాయి కదా, అవి పౌడర్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక పక్కకు పెట్టుకొని అదే మిక్సర్ జార్లో ఉల్లిపాయలు, జీడిపప్పు కూడా పేస్ట్ చేసుకోవాలి. మనం అవసరం అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ ఒక రెండు మూడు స్పూన్లు యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పేస్ట్ అవుతుంది. అప్పుడు ఈ పేస్ట్ను కూడా పక్కకు పెట్టుకోవాలి. మనం ఈ పనులు చేసుకునే లోపు మటన్ చూడండి చక్కగా కుక్ అవుతుంది. అందులో ఉన్న వాటర్ అంతా కూడా చక్కగా ఇలా బయటకు వచ్చేస్తుంది. చూసారా, మనం అసలు వాటర్ యాడ్ చేయలేదు, కానీ ఎంత వాటర్ బయటకు వచ్చిందో. ఈ స్టేజ్లో మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, జీడిపప్పు ఆనియన్ పేస్ట్ వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పేస్ట్ మొత్తం ఈ కర్రీకి పట్టేలాగా ఇలా కలుపుకుంటూనే మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కుక్ అయిన తర్వాత దీనిలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దానిలో నుంచి కొంత పౌడర్ ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ పేస్టు ఈ పౌడర్ వేసేసి కలిపిన తర్వాతే కుక్ అవ్వాలన్నమాట. కర్రీ చాలా బాగుంటుంది అలా కుక్ చేస్తే. ఫైనల్గా వేసుకోవడానికి కొంచెం పౌడర్ పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు బాగా ఇలా కలిపేయాలి. ఈ పేస్టు, ధనియాలు, మిరియాలు ఇవన్నీ మనం చేసిన పౌడర్ వేసి ఇలా బాగా కలిపితే మంచి స్మెల్ అనేది బయటకు వస్తుంది. ఈ స్టేజ్లో మిక్సర్ జార్లో మనం పేస్ట్ తీసుకున్నాం కదా, అందులోనే వాటర్ వేసి బాగా కడిగి ఆ వాటర్ వేసాను అనమాట. ఆ వాటర్ వేయడం వలన మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఆ వాటర్ కొంచెం ఆ మిక్సర్ జార్ నిండా ఎంతైతే వచ్చిందో అంత వాటర్ వేసేసాను. అంటే మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో అలా వాటర్ వేసుకోవాలి. ఇదే స్టేజ్లో మనకు కావలసిన కారం వేసుకోవాలి రుచికి తగ్గట్టు. మనం కలిపేటప్పుడు వేసాం కదా, చెక్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టు మనం తినే కారాన్ని బట్టి ఇప్పుడు కారము ఉప్పు అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోవాలి. ఎందుకంటే పేస్ట్ వేసాం, పౌడర్ వేసాం కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. చూడండి, నేను మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉన్నాను. రెండు నిమిషాలకు ఒకసారి ఇలా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేస్తూ ఉన్నాను. ఇలా ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఉడికించుకోవాలన్నమాట. వాటర్ తక్కువ వేసుకుంటే అడుగంటుతుందేమో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ ఉడికించుకునే ప్రాసెస్లోనే మధ్య మధ్యలో మనం మూత తీసినప్పుడు ఒక్కసారి ఇలా ఒక గుప్పెడు ఈ పుదీనా ఆకులు వేయాలండి. కమ్మని ఫ్లేవర్ అయితే ఉంటుంది కర్రీకి. మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ పది నిమిషాల మధ్యలోనే ఈ పని చేయాలన్నమాట. ఇలా చక్కగా ఉడుకుతుంది కదా, మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ నేను తీసి ఇలా కలుపుతున్నాను. ఇప్పుడు చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. టెన్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఒకసారి చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఆల్మోస్ట్ పీసెస్ అన్నీ చక్కగా కుక్ అయిపోయాయనే నేను అనుకుంటున్నాను. మీకు నేను ఎలా ఉడికింది లేదు అనేది మీకు చెక్ చేసి చూపిస్తాను. కన్సిస్టెన్సీ ఎలా ఉందో చూసుకోండి. ఈ స్టేజ్లో కావాలంటే వాటర్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, లేదంటే మనం మిగిలిన గరం మసాలా వేసేసుకోవాలి. నాకైతే ఈ కన్సిస్టెన్సీ చాలు అనిపిస్తుంది. చక్కగా కుక్ అయింది కర్రీ అయితే. ఇక్కడ చూడండి, మీకోసం నేను చూపిస్తున్నాను. ఒక పీస్ ఇలా తీసుకొని స్పూన్తో అంటే చక్కగా కుక్ అయిపోయింది కదా, ఎంతో బాగుంటుందండి. చూడండి మీరే, మనం కుక్కర్లో వేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన పద్ధతిలో ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా కమ్మని గ్రేవీతో mutton కర్రీ తినగలుగుతారు. ఇప్పుడైతే నాకైతే ఈ కన్సిస్టెన్సీ చాలు, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ఎక్కువ మోతాదులో నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుందన్నమాట. సన్నగా తరిగి కొత్తిమీర వేసుకున్నాను. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను సర్వింగ్ బౌల్లోకి తీసి చూపిస్తాను. చూసారు కదా, మరి ఇదే విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేను ఈ కర్రీ అయితే మా అమ్మగారి కోసం ప్రిపేర్ చేశాను. మా అమ్మగారు కాలు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి బెడ్ మీద ఉన్నారు కదా, మటన్ తింటే బలం అనే ఉద్దేశంతో నేను చేశాను. చూసారు కదండి, మరి నా స్టైల్లో గ్రేవీతో mutton కర్రీ మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. కర్రీ అయితే నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.